ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం లేదు, అంత ఉత్తదే అని చెప్పేసి ఇప్పటికే హైకోర్టు, సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా మళ్ళీ వరుసగా మొన్న హరీష్ రావుకి ఇచ్చినారు, ఈరోజు కేటీఆర్కి నోటీసులు ఇచ్చి విచారణ పేరుతోటి కాలయాపన చేస్తారు. దీన్ని ఎట్లా చూస్తున్నారు? ఇది కక్ష సాధింపా లేకపోతే జనాల దృష్టి మళ్లించడానిక మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. కక్ష సాధింపు, దానికి తోడు డైవర్షన్ పాలిటిక్స్, అంటే ప్రజల దృష్టిని మళ్లించడం మీరు అన్నట్టుగా. ఎందుకంటే మొన్ననే హరీష్ రావు గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి గురించి, ముఖ్యంగా బొగ్గులో జరిగిన అవినీతిని అంతా కూడా బట్టబయలు చేసినటువంటి విషయం మీకు కూడా తెలుసు, అది ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి ప్రజలకు ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అంతా బట్టబయలవుతుంది, ప్రజలకు తెలిసిపోతుంది. కాబట్టి ప్రజల నుంచి డైవర్ట్ చేయాలంటే, ఇటువైపు మళ్లించాలంటే వీళ్ళపైన ఏదో ఒక రకంగా విచారణ చేయాలి, ఏది నోటీసులు ఇవ్వాలి అనే దాంట్లో భాగంగానే హరీష్ రావును మొన్న పిలవడము, ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టిరు. కూర్చోబెట్టి ఏమన్నా ఉన్నదంటే అందులో ఏం లేదు పస. ప్రొద్దున అడిగిన ప్రశ్నలే అడుక్కుంటూ అట్లా కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిర్రు, ఇప్పుడు కేటీఆర్ గారిని, అంటే ఒక టీవీ ఎపిసోడ్ లాగా ఉంది, ఏది కార్తీక దీపం సీరియల్ ఏదో వస్తుంటుంది, మా అక్క చెల్లెళ్ళు అందరు చూస్తారు, నేనేం చూడగాని. అంటే ఆ సీరియల్ లాగానే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వీళ్ళు ప్రశ్నించే గొంతుకలు. ఎప్పుడు తెలంగాణ ప్రజల పక్షాన ఉండి ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ ప్రజలకు నష్టం చేసే పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినా దాన్ని నిలదీసేటువంటి నాయకులు వీళ్ళు. కాబట్టి వీళ్ళ నోర్లు మూయించాలి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని బదనం చేయాలి. బీఆర్ఎస్ పార్టీ అనేది వాళ్ళ ప్రజల గుండెలలో ఉన్నటువంటి పార్టీ. కాబట్టి ఇవాళ ప్రజల బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కొట్లాడి తెచ్చిన పార్టీ, తెలంగాణలో జరిగేటువంటి ఏ మూలలో ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని ప్రశ్నించేటువంటి పార్టీ. కాబట్టి వీళ్ళను బదనం చేసి ప్రజల నుంచి దూరం చేయాలనేటువంటి ఒక కుట్రలో భాగంగా ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నారు. ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ వీటిని లెక్క చెయ్యదు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలనే దాంట్లో భాగంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసి రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ డైవర్షన్ అంటే అక్కడ ఫోకస్ పెట్టకుండా నాయకులను డైవర్ట్ చేస్తే క్యాడర్ కూడా డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ప్రజలు కూడా ఇబ్బంది అంటే డైవర్షన్ చేయడం వల్ల కొద్దిగా వీళ్ళు బలహీన పడతారనే దాంట్లో ఉన్నారు.
అంటే ఆ అవకాశం ఉందా? ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందా?
అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ప్రజలకు అర్థమైపోయింది, అరే రేవంత్ రెడ్డి మా సమస్యలు మాకు ఇస్తానన్న 6 గ్యారంటీలు, 420 హామీలు అవి ఇస్తలేడు. కానీ ఇవాళ ఏమో పనికి మళ్ళీ లేనిపోని అన్నీ క్రియేట్ చేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మా గురించి పట్టించుకునేటోళ్ళని ఇబ్బంది పెట్టి అనవసరంగా విచారణల పేరు మీద కాలయాపన చేస్తున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలు కోరుకునేది ఒకటే, బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ మా గురించి పట్టించుకునే పార్టీ, మా గురించి ఆలోచించే పార్టీ, రేపు కష్టకాలంలో మా ఎంట ఉండేటువంటి పార్టీ. ఇవాళ రేవంత్ రెడ్డి అనేటి వ్యక్తి అబద్ధాలు చెప్పి మోసం చేసే మనిషే తప్ప ఇంకోటి కాదనేది అర్థమైపోయింది.
అంటే మీరేమో బీఆర్ఎస్ పార్టీ ప్రజల గుండెల్లో ఉంది, తెలంగాణ ఆత్మ బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు.
కాబట్టి
బీఆర్ఎస్ పార్టీ జెండా గద్దెలు కూలగొడతాం, టీడీపీకి పట్టిన గతే బీఆర్ఎస్ పార్టీ కేసు అని చెప్పి
ఆయన జాగిరా బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూలగొట్టడానికి ఆయనకేం సంబంధం? ఇవాళ ఎన్టీ రామారావుకు ఆయనకు సంబంధమే లేదు. ఇవాళ ముందు 2001లో టీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి, తర్వాత ఎటుపోయిండు? చంద్రబాబు సంకనే చేరిండ్రు. చంద్రబాబు నాయుడు అప్పుడు తెలంగాణకు అడ్డుపడ్డటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్నటువంటి టైంలో తెలంగాణ వద్దన్న వ్యక్తి పక్కన పోయి ఉన్నాడు. కాబట్టి అప్పుడున్న తెలంగాణలో ఉన్న సోయి, తెలంగాణ పట్ల సోయున్న టీడీపీ నాయకులందరూ ఇటు వచ్చిర్రు. అది దానంతట అంతే అదే ఊడ్చుకుపోయింది. దానికి బీఆర్ఎస్కు సంబంధం ఏముంది? అయినా నువ్వు గద్దెలు కూలుస్తేనో బీఆర్ఎస్ను లేకుండా చేస్తేనో పోతుందా? ఇది ప్రజల గుండెల్లో ఉన్నదనేది ప్రజలకు తెలుసు, మాకు తెలుసు, మీకు కూడా మీడియా మిత్రులకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ కావాలని కోరుకుంటారు. కాబట్టి ఆయన తరం కాదు, ఆయన గద్దెలు కూలుస్తాను అనగానే కూలుస్తే ఇక్కడ చేతులు కట్టుకొని కూర్చుండేటోళ్ళు కూడా ఎవరు లేరు.
అంటే కొన్ని రోజులుగా ఆయన మాట్లాడుతున్న మాటలు గమనిస్తే అటు టీడీపీని, చంద్రబాబుని ఆ ప్రేమను బహిరంగంగా కురిపిస్తా ఉన్నాడు.
అంటే
అంటే చంద్రబాబు కనుసన్నల్లో రేవంత్ రెడ్డి ఇక్కడ పరిపాలన చేస్తున్నాడు అనుకోవచ్చు.
మళ్ళా అదే అంతే కదా, చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా. ఆయన ఇప్పుడు ఆయన అమెరికా పోయిండు, ఈయన కూడా పోయినట్టున్నాడు. అంటే అక్కడ అన్ని మంతనాలు నడుస్తుంటాయి, ఏం చేయాలి ఏం కథ, ఆయన డైరెక్షన్లోనే ఇక్కడ చేస్తున్నాడు, ఆయన డైరెక్షన్లోనే ఇక్కడ మీటింగులు అవుతుంటాయి, చేస్తుంటాయి. ఇవాళ నీళ్లు కొల్లగొట్టుకపోయే దాంట్లో ఆయన డైరెక్షన్లోనే ఈయన ఒప్పందాలు చేసుకుంటున్నటువంటి, అట్లా ఏది ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు శిశువుడు లాగానే ఇక్కడ పరిపాలన చేస్తున్నాడు. మళ్ళా తెలంగాణకు నష్టం చేసేటువంటి ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, దానికి ఈయన వంత పడుతున్నాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పటికీ హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చారు, 7 గంటలు జూబ్లీహిల్స్ పిఎస్లో కూర్చోబెట్టి విచారణ జరిపారు. ఇలా కేటీఆర్ గారిని విచారిస్తా ఉన్నారు. రేపు కేసీఆర్ గారిని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇచ్చి బయటికి తీసుకొచ్చే, అంటే ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేసినట్టు ఒక టాక్ వినిపిస్తుంది. మీరు
ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. ఇక చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేస్తారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తారు. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని నోటీసులు అనేది ఇవన్నీ కొత్త ఏం కాదు. కేసీఆర్ని తెచ్చినా ఇంకెవరిని తెచ్చినా మేము భయపడే ప్రసక్తి లేదు. వాళ్ళు పగటి కలలుగా అంటుండు రేవంత్ రెడ్డి, మేము ఈ నోటీసులు ఇచ్చి విచారణలు చేసి హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని పెడితే క్యాడర్లో గందరగోళం వస్తుంది, క్యాడర్ అంతా బలహీన పడతారు, తెలంగాణ ప్రజలందరూ నమ్ముతారని కలలు కంటున్నాడు. ఇవన్నీ చేస్తే ఇవాళ మీరు ఒకటి గమనించాలి, ఒక బాలు ఫుట్బాల్ మనం ఎంత గట్టిగా కొడుతుంటే అది పైకే లేస్తుంది కదా. ఇట్లా నువ్వు ఇంకా కుట్రలు కుతంత్రాలు చేసి బలహీనపరచాలని ప్రయత్నం చేస్తే ఇంకా బలంగా తయారవుతుంది పార్టీ, ఇంకా ప్రజలకు దగ్గర అవుతుంది తప్ప ఇవాళ పార్టీని లేకుండా చేయడం అనేది నీ తరం కాదు.